ఉత్తర భారత్లోని పలు రాష్ట్రాలను వర్షాలు, వరదలు వణికిస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో వరదల బారిన పడి పది మంది చనిపోయారు. జమ్మూలో వరుసగా మూడో రోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. అన్ని నదులు ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహిస్తున్నాయి. పలుచోట్ల కొండచర్యలు విరిగిపడి జమ్మూ, శ్రీనగర్, దోడా, కిస్తవాడ్ జాతీయ రహదారుల్ని మూసివేశారు. కిస్తవాడ్, దోడా, రాజౌరి జిల్లాల్లో పదుల సంఖ్యలో ఇళ్లు దెబ్బతిన్నాయి. ఉధంపూర్లో తావీ నది ఇరవై అడుగులు దాటి ప్రవహిస్తోంది. జమ్మూలో చీనాబ్ నది ప్రమాదకర స్థాయికి చేరువలో ప్రవహిస్తోంది. మాతోశ్రీ వైష్ణవీదేవిలో ఇంద్రప్రస్థ భోజనశాల వద్ద కొండచర్యలు విరిగిపడగా ఐదుగురు చనిపోయారు. పద్నాలుగు మంది గాయపడ్డారు. కిస్తవాడ్ జిల్లాలో మొఘల్ మైదాన్ స్టీల్ వంతెన వరదకు కొట్టుకుపోయింది. హిమాచల్ ప్రదేశ్లో కొండచర్యలు విరిగిపడి రహదారులు, ఇళ్లు, దుకాణాలు దెబ్బతిన్నాయి. బియాస్ నది ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. వరద ధాటికి పలుచోట్ల రహదారులు కొట్టుకుపోయాయి. మనాలి లేహ్ జాతీయ రహదారిని అనేక చోట్ల మూసివేశారు. సిమ్లా జిల్లాలో పాఠశాలలకు సెలవు ప్రకటించారు. మొత్తం ఏడు వందల తొంభై ఐదు రోడ్లను మూసివేశామని హిమాచల్ ప్రదేశ్ విపత్తు నిర్వహణ శాఖ తెలిపింది. ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లాలో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో సహాయ చర్యలు కొనసాగుతున్నాయి.